ఓ అమ్మ, 100 కేజీలు మటన్ ఉడుకుతుంది అన్న, ఒకసారి పైకి లేపుతావా ఊరికే? బాబ్బా, ఇక్కడ చూడండి, ఇది మాత్రం ఎంత ఉందో. బా బా, రోస్ట్ అయితే తీస్తున్నారు చూడండి ప్లేట్లోకి. స్మెల్ అయితే మామూలుగా లేదండి, మడత మడతట్టేసింది అన్నమాట లైట్గా. బా పీస్ చూసారా? ప్రాన్స్ దమ్ బిర్యానీ, నాటుకోడి దమ్ బిర్యానీ, అన్నీ చూడండి ఒక్కోటి ఒక్కో రంగులో ఉన్నది. దూపుడు పోతు పలావ్ కూడా టేస్ట్ చేసేస్తున్నానండి ఇంకా ఫైనల్గా. బాబు వేరే లెవెల్. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ హరి. ఈ రోజు అయితే మాత్రం ఒక స్పెషల్ వీడియో అండి. ఫర్ the first time భీమవరంలోనే నేను ఫుల్ లెంత్ వీడియో అయితే చేయబోతున్నాను. అది కూడా భీమవరంలో చాలా చాలా ఫేమస్ అయిన వెంపరాజు గారి వంటిల్లు హోటల్ అయితే షూట్ చేయబోతున్నానండి. ఇక్కడ దూపుడు పోతు బిర్యానీ చాలా ఫేమస్ కదండి. అదే కాకుండా ఇంకా చాలా ఐటమ్స్ ఇక్కడ మనకు ఫేమస్, అదంతా మనకు తెలిసిందే. అయితే ఈరోజు నేను మొత్తం టేస్ట్ చేసి ఆహా ఓహో అనేయకుండా ప్రిపరేషన్ కూడా బిర్యానీ ఎలా తయారు చేస్తారో కంప్లీట్ ప్రాసెస్ చూపిస్తా, చూసేయండి. ఈ వెంపరాజు గారి వంటిల్లు ఎక్కడ ఉందంటే మనకి గూగుల్ లొకేషన్లో కూడా ఉంది. భీమవరం పద్మాలయ థియేటర్ దగ్గరలోనే ఉందండి. ఇలా పెంకిటిల్లో ఉంటుందన్నమాట. ఇప్పుడు టైం వచ్చి 8 అవుతుంది. ఆల్రెడీ వంటలన్నీ స్టార్ట్ అయిపోయినాయి. ఈరోజు స్పెషల్స్ అన్నీ కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ఇదైతే కిచెన్ అనమాట. ఇక్కడ ఏదో రెడీ అవుతుంది. ముందైతే అసలు ఇక్కడ ఒక్కసారి హైజీన్ చూద్దామండి. నీట్గానే ఉంది మొత్తం, చూస్తున్నారు కదా. రకరకాలన్నీ రెడీ అవుతున్నాయి అనమాట ఇక్కడ. అలాగే ఇది చూడండి, చికెన్ ఫ్రై అనుకుంటా. ఎంత పెద్దది ఉందో చూసారా? నేనైతే ఇంత పెద్ద మూకుడు ఎప్పుడు చూడలే, కళాయి. అలాగే ఇక్కడ ఇంకోటి ఏదో రెడీ అవుతుంది. ఇదేంటన్నా?
ఇది నాటుకోడి బిర్యానీ.
నాటుకోడి బిర్యానీయా? బో, ఇది నాటుకోడి బిర్యానీ అంటండి. అది చికెన్ రోస్ట్. మన దూపుడు పోతు బిర్యానీ ఎంతసేపు పడుద్ది?
టైం పడుతుంది.
టైం పడుద్దా స్టార్ట్ అవ్వడానికి?
ఇప్పుడు నైట్
మనం అయితే అది ప్రిపరేషన్ చేద్దాం మొత్తం. ఏమన్నా చూపిస్తారా మాకు?
చూపిస్తాను.
చూపిస్తారంట. ఇదైతే మామూలు, ఇది మామూలు కోడేనా?
మామూలు బాగా
మామూలు బాయిలర్ కోడి రోస్ట్ అంతేగా. పక్కన నాటుకోడి బిర్యానీ రెడీ అవుతుందండి. దూపుడు పోతు అంటే ఏంటంటే మనకి మాంసాన్ని, అదే మేకను కానీ గొర్రెని కానీ, నాకు తెలిసినంత వరకు ఏం చేస్తారంటే దాన్ని కాల్చి అప్పుడు వండుతారన్నమాట. ఇప్పుడు మీకు ఇంకా బిర్యానీ తయారవడానికి అయితే చాలా టైం ఉంది. కాకపోతే ఇప్పుడు దూపుడు పోతు ఏదైతే ఉందో దాన్ని కాల్చేసి ఆల్రెడీ కట్ చేసి బాయిల్ అయితే చేస్తున్నారు. చూపిస్తా చూడండి ఎంత పెద్దది ఉందంటే, నేనైతే అంత పెద్ద హండీ అయితే ఇప్పుడు చూడలేదన్నమాట. అంత పెద్ద దాంట్లో వండుతున్నారు. మీకు ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు కానీ చాలా అంటే చాలా పెద్దది అనమాట ఇది తయారు చేసేది. ఎన్ని కేజీలు అన్న ఇది మొత్తం?
100 కేజీలు.
100 కేజీలు. ఓ అమ్మ, 100 కేజీలు మటన్ ఉడుకుతుంది అన్న. ఒకసారి పైకి లేపుతావా ఊరికే? జాగ్రత్త.
బాబ్బా ఏందన్న ఎంత ఉంది ఇది?
పీస్ పెద్దది ఉంటుంది
మొత్తం ఇదేనా మళ్ళీ చేస్తారా?
మొత్తం. ఇది 100 కేజీలు కదా
మొత్తం 100 కేజీలు మా మటన్ అంటే ఎంత వస్తుంది మామూలుగా? అదే మొత్తం ఓవరాల్గా అదే రైస్ వేసి అవన్నీ వేసేటప్పుడు 200 250 కేజీలు వస్తుందా?
ఓవరాల్ కన్నా వస్తుందండి. ఇప్పుడు మనం 60 కేజీలు బిర్యానీ వేస్తామండి.
అయ్యో బాబోయ్.
60 కేజీలు బిర్యానీ వేస్తాం.
అన్నీ
60
బా ఇదిగోండి పీసెస్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. మొత్తం ఇంకా స్టార్ట్ చేసిన తర్వాత మొత్తం ప్రాసెస్ చూద్దాం ఎలా తయారు చేస్తారు ఏంటనేది. ఇప్పుడు దీంట్లో మొత్తం శాల్తీలు గీల్తీలు అన్నీ వేసేస్తారా?
అన్నీ వేస్తాం.
మొత్తం శాల్తీలు వేసేస్తారండి మటన్. ఇక పక్కన కూడా చూడొచ్చు, చికెన్ కూడా రెడీ అవుతుంది బిర్యానీకి అంట. మనకి కిచెన్లోకి వస్తే ఇక్కడంతా వెజ్ సెక్షన్ అంట. నేను నాన్ వెజ్ అనుకున్నాను, వెజ్ కూడా ఉంటుందంట. అలాగే ఇక్కడ మనకి బయట చూసుకుంటే ఇక్కడ నాన్ వెజ్ కర్రీస్ చేస్తున్నారన్నమాట. ఏం చేస్తున్నారండి ఇక్కడ? పీతల ఇగురు, కోడిగుడ్డ, పీతల ఎగురు ఒకటి, కోడిగుడ్డు. మొత్తం చూడండి ఇనప మూకుళ్ళలోనే తయారవుతున్నాయి. అలాగే ఇప్పుడు మనం వచ్చిన ఈ ప్లేస్లో అంటే ఈ పెంకుటిల్లులో ఇక్కడ ఓన్లీ టేక్ అవే మాత్రమే ఉంటుందంటండి. కొంచెం ఎదరికెళ్తే వీళ్ళదే ఇంకో మెస్ ఉందంట, అక్కడైతే డైనింగ్ ఉంటుందంట. ఇంకా వెంపరాజు గారి వంటిల్లో రేట్లు అయితే ఎలా ఉన్నాయండి. చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ 330 నుంచి 230 హాఫ్ ఫుల్. నాటుకోడి ఫ్రై పీస్ బిర్యానీ 500 350, రొయ్యల ఫ్రై పీస్ బిర్యానీ 380 300, మిక్స్డ్ ఫ్రై పీస్ బిర్యానీ 500 అంట. బుధవారం ఆదివారం మాత్రమే ఉంటుందంటే ఈ దూపుడు పోతు బిర్యానీ 550 రూపాయలు. ఓకే స్పెషల్. ఇంకా చికెన్ ఫ్రై, రొయ్యల ఫ్రై, నాటుకోడి ఫ్రై, బిర్యానీ రైస్ కూడా ఇస్తారు. సాంబార్ కూడా ఉంది వెజ్. రేట్లు అయితే ఎలా ఉన్నాయండి. దూపుడు పోతు బిర్యానీ రెడీ అవడానికి ఇంకా గంట టైం పడుతుందంటే అండి. ఎందుకంటే ఆ మటన్ ఆ దూపుడు ముక్కలన్నీ కూడా ఉడికిస్తున్నారు కదా, ఒక గంట సేపు అంటే ఇందాక నుంచి ఉడికిస్తున్నారు. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఏం చెప్తున్నారంటే ఇంకొక గంట అయినా టైం పడుద్ది అది ఉడకడానికి, బాగా ఉడికిన తర్వాత అప్పుడు తయారు చేద్దాం అంటున్నారు. ఇప్పుడైతే ప్రస్తుతం ఇక్కడ చికెన్ రోస్ట్ బిర్యానీ అయితే రెడీ అవుతుంది అన్నమాట. నార్మల్గా అదే కాకుండా వేరే తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, దానికోసం అయితే ఇక్కడ రోస్ట్ బిర్యానీ రెడీ అవుతుంది. డైరెక్ట్గా చికెన్ ఫ్రైని రోస్ట్ చేసేసి బిర్యానీ అయితే తయారు చేస్తున్నారన్నమాట. కొద్దిగా వెరైటీగానే ఉంది ప్రాసెస్ అయితే. ప్రతి దాంట్లో ఈ బుడ్డ బుడ్డ ఉల్లిపాయలు కామన్ అంటే ఇక్కడ కంపల్సరీ, దూపుడు పోతే అయినా సరే నార్మల్ అయినా సరే. మరి రాజుగారి బిర్యానీ స్టైల్ అంటే అంతే కదా, అవి ఉండాల్సిందే కంపల్సరీ. వంకాయలు వెజ్. ఇక్కడైతే పీతలు రెడీ అవుతున్నాయి చూడండి. ఇనప ముక్కుళ్ళ చేస్తే మామూలుగా ఉండదు టేస్ట్ అయితే. పీతలు ఇగురా, పీతలు ఇగురంట. ఇక్కడ చూడండి ఫుల్ మంట మీద చికెన్ రోస్ట్ అయితే రెడీ అవుతుంది అనమాట. రోస్ట్ బిర్యానీలో వాటర్ వేసారు కదండి, బాయిల్ అయిపోయినాయి. ఇప్పుడైతే రైస్ అయితే వేసేస్తారంట. అన్న ఇది కూడా చిట్టు ముత్యాలేనా? మొత్తం చిట్టు ముత్యాలు వాడతారంట. అబ్బా బాబ్బా చూడండి, కలుపుతుంటే మంచి కలర్ఫుల్గా ఉంది. మొత్తం చిట్టి ముత్యాల బియ్యమే అంట. టేస్ట్ అంతా అక్కడే ఉంటుందిలే మరి. ఇంకా నెక్స్ట్ ఇది కొద్దిగా రైస్ ఉడికిన తర్వాత దమ్ అయితే పెడతారంట. చూద్దాం దమ్ ఎలా పెడతారనేది. ఇంకప్పుడు రోస్ట్ బిర్యానీ రెడీ కదన్నా, దమ్ పెట్టేస్తే. రైస్ అయితే చూసారుగా లైట్గా బాయిల్ అయిపోయింది. దాని మీద ఫుల్ కొత్తిమీర వేస్తున్నారు అనమాట. ఇప్పుడు దమ్ పెడతారంట. అది ఇది లెక్క. చాలామంది పేపర్లు పెట్టేస్తున్నారు ఈ మధ్య. అసలైన దమ్ అంటే చూడండి, అరిటాకులు పెట్టి పెడితే ఆ టేస్ట్ అది మామూలుగా ఉండదు. ఇక ఇది దమ్ లెక్క. ఫుల్ అరిటాకులతో కప్పేస్తున్నారు చూడండి. ఇంకా మూత పెట్టేశారు. మూత పెట్టి ఇప్పుడు దమ్ పెట్టేస్తారు పైన. అది రెడీ అయిన తర్వాత అవుట్పుట్ చూద్దాం. ఈ చికెన్ రోస్ట్ హైలైట్ ఏంటంటే ఇప్పుడు ఇంత రెడ్గా ఉంది కదా, ఫుల్ మసాలాలు వేసారండి. ఫుల్ బ్లాక్ కలర్ రావాలన్నమాట. అప్పుడే ఇక్కడ టేస్ట్ రోస్ట్ అనేది చికెన్ రోస్ట్. రోస్ట్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మనకు పక్కన అయితే చూడొచ్చు దూపుడు పోతు బిర్యానీ కూడా రెడీ చేస్తున్నారు. ఇది చూడండి, దానిలో లేదు, ఈ గిన్నె అయితే వెడల్పుగా ఉందన్నమాట. నూనె, నెయ్యి, మంచి ప్యూర్ నెయ్యి వాడతారంట. ఆయిల్ కూడా సన్ఫ్లవర్ వాడుతున్నారు. ఇదిగోండి దూపుడు పోతు మటన్ అయితే ఉడికింది. ఇంకా దీంట్లో కూడా యాజ్ యూజువల్గా ఎండుమిర్చి, ఈ అల్లం వెల్లుల్లిపాయ స్పెషల్ మసాలాలతో పాటు చిన్న ఉల్లిపాయలు కూడా వేస్తారు. చిన్న ఉల్లిపాయలు అంటే మామూలుగా పొట్టు పొట్టు సైజ్ అనమాట. ఇది ఎన్ని కేజీలు అన్న? 50,
15 కేజీలు.
15? అంటే 15 15 చొప్పున వేస్తారా? ఇంకో రెండు ఉంటాయి. ఓకే, ఇదైతే 15 కేజీలు అంటండి. ఇది కాకుండా ఇంకోటి ఉంటుందంట పెద్దది. అంటే ఇందాక 100 కేజీలు మటన్ చూసాం కదా, దాంతో అయితే ఇంకా పెద్ద చేస్తారంట. ఇదైతే ఫస్ట్ శాంపుల్ అర్జెంటుగా వేసేస్తున్నారన్నమాట, టైం అయిపోతుంది అందుకని. మొత్తానికి అయితే దూపుడు పోతు పలావ్ లేదా బిర్యానీ తయారీ అయితే చూస్తున్నాం మనం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్.
బా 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 బా, ఉల్లిపాయలు, ఆ కొత్తిమీర, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ స్మెల్ అయితే భలే వస్తుందండి. అలాగే పక్కన చూడండి చికెన్ రోస్ట్ కూడా కలుపుతున్నారు. బాగా బ్లాక్ అవ్వాలని చెప్పారు కదా. ముక్కలు కూడా వేస్తారు, దూపుడు పోతు ముక్కలు. ఇది బాయిల్ అయింది కదా, ఇప్పుడు ఏగాల బాగా మసాలా వేసి వేపుతారా? ఆహా, దేనికది మసాలాలు రెడీగా ఉన్నాయి స్పెషల్గా. పెరుగు కూడా వేస్తున్నారు. అదేంటన్నా మామూలు మసాలాల వాటరా? దూపుడు పోతుంది ఉడికించిన వాటరా? Okay okay. మొక్కలు అలా కలుపుతుంటే ఏదైతే దూపుడు పోతు ముక్కల్ని ఉడికించిన వాటర్ ఏదైతే ఉందో దాంతోనే ఈ బిర్యానీ మొత్తం రెడీ చేస్తారంట. ఆల్రెడీ కొద్దిగా వేసారు కదా, అంటే జస్ట్ అడిగంటకుండా వేసారు. అలాగే మొత్తం తెచ్చేసారనమాట. ఇదిగోండి ముక్కలు ఉడికిన వాటర్ మొత్తం ఈ బిర్యానీ అంతా దీంతోనే రెడీ అవుద్దంట. అది మ్యాటర్. నార్మల్ వాటర్ అయితే యూజ్ చేయరు, అదే దీని స్పెషాలిటీ. పైన కొద్ది కొత్తిమీర వేసి కలిపారండి. వాటర్ కూడా వేసేస్తున్నారండి. దుప్పుడు పోతు ఉడికించిన వాటర్.
తమ్ముడు మూత అంతా తెచ్చా, పెద్ద మూత, పెద్ద మూత.
ఇది అయ్యేటప్పటికి ఎంతసేపు పడుతుందన్నా మాస్టర్ గారు? ఇది అయ్యేటప్పటికి ఎంతసేపు పడుతుంది?
వాటర్ వాటర్ కానీ గమ్మున వేసేస్తాం రైస్. ఆల్రెడీ ఎసరు వచ్చాం.
అంటే ఆల్రెడీ ఉడికిన హాట్ వాటర్ కాబట్టి త్వరగానే అయిపోద్దా? ఆహా. చికెన్ రోస్ట్ చూడండి, ఇందాక ఏ కలర్లో ఉంది ఇప్పుడు ఏ కలర్లోకి వచ్చేసిందో. ఇందాక ఫుల్ రెడ్ ఉంది, ఇప్పుడు ఫుల్ బ్లాక్ అయిపోయింది. ఇది కూడా కొద్దిగా బాయిల్ చేస్తున్నారు దూపుడు పోతు. రైస్ కూడా వేసేస్తారంట. ఇది కూడా చిట్టి ముత్యాలే కదా మొత్తం అదే.
అన్నీ ఈ రైస్ అదే మామూలు రైస్.
మామూలు రైస్ అసలు వాడరు, కానీ ఈ చిట్టి ముత్యాల్లోనే ఏదో మ్యాజిక్ ఉంటుంది.
కృష్ణ అక్కడ పెద్ద మూత ఉంది తేవా, మూత మూత పెద్దది.
నాకైతే భలే ఇష్టం.
ఎంతసేపు ఉడకాలన్నా?
10 నిమిషాలు, పావు గంట.
10 నిమిషాలు పావు గంటలు అయిపోద్దా? ఓకే, కొద్దిగా దగ్గరికి అయిందంటే ఇంకా దమ్ పెట్టేస్తారు. దెబ్బ గుడిగిపోయింది అనుకోండి. కానీ చూడండి టెక్స్చర్ అయితే ఎలా కనబడుతుందో, భలే ఉంది కదా. పైన యాజ్ యూజువల్గా కొత్తిమీర గార్నిష్. ఇంకా కలిపేది ఏముండదా కొత్తిమీర వేసిన తర్వాత? ఇంకా డైరెక్ట్ అరిటాకులతో దమ్ చేసేస్తున్నారన్నమాట. అది లెక్క. పెరుగు డబ్బాలు పెట్టారు. ఇందాక ఫ్రై రెడీ అయింది కదండి, రోస్ట్ అయితే తీస్తున్నారు చూడండి ప్లేట్లోకి. ఇప్పుడు ఇదంతా పార్సల్ సెక్షన్లోకి వెళ్ళిపోద్ది అన్నమాట. స్మెల్ అయితే మామూలుగా లేదండి, మడత మడతట్టేసింది అన్నమాట.
అలా తీకి వాటర్ వెళ్ళిపో. అలా తీక
ఇదిగోండి ఇందాక రెడీ అయిన బిర్యానీ ఉంది కదా, ఇది యాక్చువల్గా నేను మామూలు బిర్యానీ ఏమనుకున్నాను, మామూలు బాయిలర్ కూడా ఏమనుకున్నాను, నాటుకోడి బిర్యానీ అంట, నాటుకోడి రోస్ట్ బిర్యానీ. చాలాసేపు అయింది అరిటాకు తీసేసి. ఇంకా
పైన కొంచెం నెయ్యి.
నెయ్యి అయితే చల్లారండి. ఇది సూపరు సూపరు. దూపుడు పోతు బిర్యానీ ఇందాక చిన్నది చేశారు కదండి, ఇప్పుడు ఇది అదే కదా, ఇది పెద్దది చూడండి ఎంత పెద్దది ఉందో. ఇందాక మనం బాయిల్ చేసేటప్పుడు చూసాం కదా, ఇంత పెద్ద దాంట్లో అయితే వండుతున్నారు అనమాట ఇప్పుడు. అన్న అదేంటన్నా? ప్లెయిన్ బిర్యానీయా? అది కూడా చూద్దాం ఒకసారి. బా బా, ఇదిగోండి ఇక్కడ ఉన్నారు కదా ఈ కుర్రోళ్ళందరూ కూడా రాజుగారి టీం అంట, మొత్తం మాస్టర్లు వీళ్ళే. ఈయన బిర్యానీ మాస్టర్ అంట. ఇది టీం అయితే. ఇక్కడ చూడండి ఇది మాత్రం ఎంత ఉందో. ఇక్కడ లివర్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఫైనల్గా మన దూపుడు పోతు పలావ్ కూడా ఓపెన్ అయిపోతుందండి. బా చూస్తుంటేనే మంచి నెయ్యి మాత్రం ఫస్ట్ లాస్ట్ పోతానే ఉన్నారండి.
స్మెల్ బాగా వస్తుందన్న. స్మెల్ మాత్రం అదరగొడేసిందండి, మామూలుగా లేదు. ఈ ప్రిపరేషన్ అంతా ఓకే. యాక్చువల్గా ఇందాక నుంచి రాజుగారితో మాట్లాడదాం అనుకుంటున్నాను, ఇప్పుడే వచ్చారనమాట ఆయన. ఆయనతో ఏమన్నా ఒక 2-3 విషయాలు మాట్లాడదాం. బాగున్నా బ్రో? సార్ రాజుగారు నమస్తే సార్,
నమస్తే అండి.
బాగున్నారు సార్?
బాగున్నాను సార్.
సార్ అడగగానే మాకు పర్మిషన్ ఇచ్చారు, చాలా చాలా thanks అండి.
మీరు కూడా వచ్చిన చాలా చాలా సంతోషంగా ఉందండి.
నిజంగా నాకైతే చాలా happy sir.
కూర్చోండి.
Thank you sir. Me story నేను ప్రత్యేకించి చెప్పేది ఏం కాదు, ఆడియన్స్కి అందరికీ తెలిసిందే వెంపరాజు గారి దగ్గర ఏమేమి ఫేమస్ ఎలా ఉంటాయని. అంటే ఇప్పుడు మనకి బాగా బయటికి పబ్లిసిటీ ఏంటంటే దూపుడు పోతు అనేది బాగా వైరల్ అయిపోయింది మీ దగ్గర.
అవునండి అవునండి.
దూపుడు పోతు కాకుండా మీ దగ్గర ఏం ఫేమస్ సార్?
నాటుకోడి దమ్ బిర్యానీ చాలా చాలా బాగుంటుందండి.
నాటుకోడి దమ్ బిర్యానీ.
దమ్ బిర్యానీ చాలా బాగుంటుంది. అలాగే రొయ్య దమ్ బిర్యానీ కూడా చాలా బాగుంటుంది.
రొయ్య దమ్ బిర్యానీ కూడా ఉందండి మన దగ్గర.
చాలా బాగుంటుంది.
ఓకే.
మీరు ఒకసారి టేస్ట్ చూడండి. మీరు టేస్ట్ చూసి చెప్పండి. జెన్యూన్ రిపోర్ట్ ఇవ్వండి మీరు.
అలాగే సార్, తప్పకుండా.
దమ్ పలావ్
ఆ పలావ్ అంటే గుర్తొచ్చింది సార్, ఇప్పుడు దూపుడు పోతు ఇది ఉంది కదండి, అసలు దాన్ని బిర్యానీ అనాలా పలావ్ అనాలా?
అవును, చూస్తే పలావేనండి, పలావే.
పలావే. అంటే వాడుకలో
మనకేంటంటే ఊతపదం కింద బిర్యానీ బిర్యానీ అలా తప్ప యాక్చువల్ మా దగ్గర ఉండి అన్నీ కూడా పలావులండి.
పలావ్సే.
పలావ్ అండి, దూకుడు పోతు పలావ్, నాటుకోడి దమ్ పలావ్, రొయ్య దమ్ పలావ్
అంటే ఇప్పుడు మా ఇంకా జనాలకి అలవాటు అయిపోయి బిర్యానీ బిర్యానీ అంటాం.
అలవాటు అయిపోయి ఇంకా వాళ్ళతో పాటు మేము కూడా బిర్యానీ బిర్యానీ అంటాం తప్పండి. మామూలుగా వస్తే యాక్చువల్గా పలావులండి, అన్నీ కూడా పలావులే. అది మన కర్రీస్ కూడా రెగ్యులర్గా ఉంటాయండి అన్నీ. స్పెషల్స్ వచ్చి పీత పండుగప్ప వచ్చేటప్పటికి బుధవారం ఆదివారం ఉంటుంది. అవును,
అంటే ఇప్పుడు టేక్ అవే సార్ లేదంటే మెస్లో ఉందా?
మెస్లో ఉంటాయండి అన్నీ ఉంటాయి మెస్లో ఉంటాయి.
మెస్లో బుధవారం ఆదివారం ఏంటంటే పండుగప్ప, ఇగురు, పీతల కూర, ఓన్లీ ఈ 2 రోజులు ఉంటాయి.
బుధవారం ఆదివారం పండుగప్ప ఇగురు, పీతల కూర. అవునండి స్పెషల్స్. మిగతా రోజులు అన్నీ కూడా నాటుకోడి కర్రీ, రెగ్యులర్గా చికెన్ కర్రీలు, ఎగ్ ప్రాన్ కర్రీలు ఇవన్నీ కూడా రెగ్యులర్గా ఉంటాయి.
పీత పండుగప్ప రెగ్యులర్గా ఉండేవి, రెగ్యులర్గా ఉంటాయి.
ఈ రెండు మట్టుకి బుధవారం ఆదివారం ఉంటుంది.
ఇప్పుడు మీ వెంపరాజు గారు అంటే అందరికీ గుర్తొచ్చేది నాన్ వెజ్, మటన్ ఇవన్నీ ఉన్నాయి.
అవును అవును.
వెజ్ ఉంటుంది మీ దగ్గర?
వెజ్ కూడా అన్నీ ఉంటాయండి. వెజ్ కూడా చాలా బాగుంటాయి.
అంటే వెజ్ అంటే ఎలాంటివి దొరుకుతాయండి? మీల్స్ అయ్యా లేదంటే
మీల్స్ అండి, వెజ్ మీల్స్ ఉంటాయండి. కర్రీస్ అన్నీ కూడా టేక్ అవే కర్రీ పాయింట్లోనే అన్నీ ఉంటాయి, అన్నీ వస్తాను అన్నీ.
మీల్స్లోకి నాన్ వెజ్ కర్రీస్, వెజ్ అంటే ఇంక మామూలుగా మనకి దొరికి పప్పు సాంబార్లు అన్నీ ఉంటాయి సార్.
అవునండి, అన్నీ ఉంటాయి. అవునండి, అన్నీ ఉంటాయి.
కాస్ట్లు కూడా చూశానండి ఇందాకే, రీజనబుల్గానే ఉన్నాయి. అంటే క్వాంటిటీ కూడా బాగానే వస్తుంది కదండి.
బాగానే వస్తుంది.
నేను ఫస్ట్ టైము రాజుగారి దగ్గరికి రావడం, ఎప్పుడో వద్దాం అనుకున్నాను, బట్ దేవుడు అనుగ్రహించాలి కదా అన్నింటికి.
నిజంగా
మీ కూడా చాలా వీడియోస్ ఎప్పటి నుంచో చూస్తున్నాం మేము, చాలా బాగుంటాయి మీ వీడియోస్ కూడా.
సార్.
శ్రీకాంత్ కూడా ఎప్పటి నుంచి చెప్పేవారు, హరిది కూడా బాగుంటాయి బాగుంటాయి అని.
అదే sir,
అలా చాలాసార్లు చూసాం మీది కూడా.
thank you sir, thank you sir.
Thank you sir.
Sir once again thank you అండి, మీరు అవకాశం ఇచ్చినందుకు మాకు.
Thank you sir. మీరు వచ్చినందుకు ఇంకా చాలా చాలా సంతోషం.
Thank you sir. ఇంకా మనం లేట్ చేయకుండా మొత్తం తయారైంది ఉంది కదా, టేస్ట్ చేసి చూద్దామండి ఎలా ఉంటుందో ఏంటనేది. ఇంకా మార్నింగ్ కిచెన్ సెటప్ అయితే కంప్లీట్ అయిపోయింది, వంటలన్నీ అయిపోయినాయి. ఇక్కడ కొన్ని ఏమో మెస్కెళ్ళిపోతాయంట. ఇంకా మనం టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉంటుందో ఏంటనేది. అన్న చాలా thanks అన్న, బాగా బాగా కోఆపరేట్ చేశారు మీరు అందరూ, అందరికీ thank you. ఇంకైతే మనం టేస్ట్ చేసే సమయం వచ్చిందండి. ఒక్కొక్క ఐటెం టేస్ట్ చేద్దాం. ఎందుకంటే మన కోసం ప్లేట్ తెచ్చి అరిటాక్ వేశారు. ముందైతే ప్రాన్స్ దమ్ బిర్యానీ టేస్ట్ చేద్దాం. అన్న ఎక్కువ పెట్టేమాక, లైట్గా, అంతే అంతే అంతే. నెక్స్ట్ నాటుకోడి దమ్ బిర్యానీ అండి. ఇది దీంట్లో పెట్టారు ఏంటో అనుకోకండి, ఎందుకంటే ఆల్రెడీ తయారవగానే మెస్కైతే వెళ్ళిపోయింది అనమాట, అందుకని. ఓకే ఓకే చాలు చాలు. బా పీస్ చూసారా? ఓకే, prawns దమ్ బిర్యానీ, నాటుకోడి దమ్ బిర్యానీ. ఇంకొక ఐటెం కూడా పెట్టించేసుకుందాం. నెక్స్ట్ నేను ఎంతగానో ఎదురు చూస్తున్న మోస్ట్ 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 ఫేమస్ దూపుడు పోత పలావ్ అయితే పెట్టించుకుంటున్నాను.
ముందు పోద్దు మొత్తం ఎలా ఉండి బండి తెస్తే మొత్తం తమ్ముడు వచ్చేస్తుంది తెలుసా.
అన్నీ చూడండి, ఒక్కోటి ఒక్కో రంగులో ఉన్నది. ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదొక కలరు.
బండి అంటే పోద్ది. అది నా బండి అసలు ఎంత కండిషన్ ఉందో మొత్తం దిగింది.
బా బా చాలు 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 అన్నా, చాలేనా. అలాగే దీంట్లోకి మరి లైట్ గ్రేవీతో, సెమీ గ్రేవీతో ఉన్న చికెన్ రోస్ట్ కూడా మేకింగ్ చూస్తున్నప్పుడే చాలా టెంప్టింగ్గా ఉందండి. అన్న ఎక్కువ ఎక్కువ గ్రేవీతో ఒక్క 2 పీసులు చాలు, మధ్యలో పెట్టే అది చూసారా ప్లేట్ చాలన్న. యాక్చువల్గా ఏంటంటే నేను పార్సిల్ పట్టుకెళ్ళిపోయి రూమ్కో లేదంటే విజయవాడ ఇంటికి పట్టుకెళ్ళిపోయి కార్లోనే కాబట్టి ఇంటి దగ్గర తిని చూద్దాం అనుకున్నాను. బట్ రాజుగారు ఊరుకోవట్లేదు అనమాట. కొద్ది కొద్ది కొద్దిగానే టేస్ట్ చేయండి అని చెప్పేసి నాటుకోడి, దూపుడు పలావు, అలాగే చిట్టి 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 రొయ్యల దమ్ బిర్యానీ ఇచ్చారనమాట. అలాగే నేనైతే కొద్దిగా టెంప్టింగ్గా ఉందని ఇంకా చికెన్ రోస్ట్ కూడా వేయించేసుకున్నాను. ఇప్పుడైతే ఒక్కొక్కటే టేస్ట్ చేసేద్దామండి. నాకైతే నోరు ఊరిపోతుంది అనమాట. ఇక నేనైతే లాస్ట్లో ఈ దూపుడు పోత అనేది స్టార్ట్ చేస్తాను. ముందైతే నాటుకోడితో స్టార్ట్ చేద్దామండి. రైసు చాలా చోట్ల చెట్టు ముత్యాలు దొరుకుతుంది కానీ ఇక్కడ మాత్రం కొద్దిగా డిఫరెంట్ అనమాట. పక్కన ఇంకో దూపుడు పోతు దిగింది చూడండి, నోరు స్మెల్ అదిరిపోతుంది అనమాట. ఓకే, ఇంకా దాన్ని చూస్తే మనం ముందే అదే తినేయాలనిపిస్తుంది. లేదు మనం ఇప్పుడు నాటుకోడితో అయితే స్టార్ట్ చేద్దాం. ఆహా, రైస్ ఫ్లేవర్ అయితే బాగుంది. పీస్ చూద్దాం. లైట్గా నిమ్మకాయ, లైట్గా ఉల్లిపాయ పెట్టుకుందంటే హైదరాబాద్ సూపర్. రాజుగారు చెప్తే ఏదో అనుకున్నాం కానీ నాటుకోడి దమ్ బిర్యానీ ట్రై చేయండి, చాలా బాగుంది. రైస్ అయితే అలా కరిగిపోతుందండి. ఇక నెక్స్ట్ చూడగానే టెంప్ట్ అయిపోయానండి ప్రాన్స్కి. ఈ చిట్టు చిట్టు ప్రాన్స్ ఈ మాత్రం చూడడానికి నెక్స్ట్ లెవెల్లో ఉంది. అండ్ అలాగే తయారు చేస్తున్నప్పుడే యాజ్ యూజువల్గా వాసన అయితే ఉతికి ఆరేసింది అనమాట. ముందు ప్లెయిన్ టేస్ట్ చేద్దాం, తర్వాత ఏం చేద్దాం చెప్తాను, ఆగండి. అవ్వే నిజంగా మాటలు రావట్లేదండి బాబు. మళ్ళీ మీకు చెప్తే ఇంత హైపిస్తున్నాం అంత హైపిస్తున్నాం అనుకుంటా అంటారేమో, కానీ తింటేనే తెలుస్తుంది దీని మజా ఏంటనేది. ఇదే ప్రాన్స్లో ఇది ఉంది కదా, ఏంటిది కోడి రోస్ట్, చికెన్ రోస్ట్ గ్రేవీ కలిపా. ఇందులో ఒక 4-5 రొయ్యలు ఉన్నాయి. ఈ రొయ్యలతో పాటు ఇది పెట్టి ఏంటి లైట్గా నిమ్మకాయ టచ్ చేద్దాం. అలా నిమ్మకాయ పిండి ఇప్పుడు తిందామండి. ఇందులో చాలా రొయ్యలు ఉన్నాయి. నాకు ఒకసారి నా ముఖం చూడొచ్చు, చెమటలు పడుతున్నాయి అన్నమాట ఇది తింటూ ఉంటే. అచ్చి బాబు, వేరే లెవెల్, వేరే లెవెల్ అంతే. ఈ బుడ్డ బుడ్డ ఉల్లిపాయలు చూస్తే ఎప్పుడూ టెంప్ట్ అయిపోతూ ఉంటా. భలే ఉందండి ఇది అయితే. ప్రాన్స్ బిర్యానీలో చికెన్ రోస్ట్ నెక్స్ట్ లెవెల్. ఇంకా నేను ఎంతగానో వెయిట్ చేస్తున్న మోస్ట్ అవైటెడ్ దూపుడు పోతు పలావ్ కూడా టేస్ట్ చేసేస్తున్నానండి. ఇంకా ఫైనల్గా చూద్దాము. అసలు దీని ప్రాసెస్ మనకు చూస్తూ ఉంటేనే చూసిన వాళ్ళకి మాత్రం తెలుస్తుంది, నోరు లాగేస్తూ ఉంటుంది అనమాట, ఎప్పుడెప్పుడు తిందామా ఎప్పుడెప్పుడు తిందామా అని చెప్పేసి. ఏంటి అందులో మటన్ కాల్చి చేస్తారు కాబట్టి టేస్ట్ ఇంకా నెక్స్ట్ లెవెల్ అన్నమాట. ఇది కూడా ప్లెయిన్ రైస్ టేస్ట్ చేస్తున్నా.
ఈ రెండు మిగతా రెండు కూడా అదే ప్రాన్స్ కానీ ఇంకోటి ఏంటి నాటుకోడి కానీ లైట్గా సిమిలర్గా అనిపించిన, అంటే సిమిలర్ అంటే కొద్దిగా ఇది మాత్రం ఉడకబెట్టిన వాటర్తో చేశారు కాబట్టి అద్భుతంగా ఉందండి. అందులోనే నెయ్యి ఫ్లేవరు ఇంకా అది వెళ్ళిపోతుంది అంతే. అలాగా పీస్ చూడాలి ఇంకా ఎలా ఉంటుందో. పీస్ అండి. ఇంకా ఈ పీస్ని కట్ చేద్దాం. ఇందులో చాలామంది కొవ్వు తినరు, కొవ్వే బాగుంటుంది యాక్చువల్గా. పీస్ని ఇలా ముద్దలో కలిపి చిన్న బొడ్డ ఉల్లిపాయ ముక్క పెట్టుకుని తింటే అల్టిమేట్ ఉందండి. మధ్యలో కొవ్వు వదిలేస్తారు చాలామంది. దూపుడు పోతులో మీకు కొవ్వు వస్తే మాత్రం అసలు మిస్ అవ్వకండి. దూపుడు పోతు ఎంత బాగుందో నాటుకోడి కూడా అల్లాడిచ్చింది. బట్ దూపుడు పోతుకి సపరేట్ ఫ్యాన్ బేస్ అండి, తప్పదు చెప్పగా. వేరే లెవెల్. మీరు చాలా చోట్ల తినుంటారు కానీ ఇక్కడికి వచ్చి ఇది కానీ నాటుకోడి బిర్యానీ, నాటుకోడి దమ్ బిర్యానీ అని అడగండి. ఈ రెండింటిలో టేస్ట్ మాత్రం నాకు తెలిసి ఎక్కడ రాదు. ఫుడ్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. మీరు వచ్చి ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, నచ్చుద్దని అనుకుంటున్నాను మీకైతే. అండ్ అలాగే ఇప్పుడు నేను ఎక్కడికి వచ్చానంటే ఇందాక మనం మేకింగ్ తీసింది ఒకటి, ఇప్పుడు మన బ్యాక్గ్రౌండ్లో ఉన్నది వెంపరాజు గారి మెస్ అనమాట. ఒక్కసారి మీకు షార్ట్గా చూపించేస్తాను ఇది కూడా ఎక్కడ ఉంటుంది ఎలా ఉంటుంది అని చెప్పేసి. ఇందాక చూపించింది ఏంటంటే అదిగోండి ఆ వైట్ కార్ ఉంది కదా, ఆ పక్కన రోడ్డే, అదిగో ఆ బైక్ వెళ్తుంది కదా, అదే వెంపరాజు గారి కిచెను. అక్కడ టేక్ అవే పాయింట్ కొద్దిగా ఎదరికి వస్తే ఫస్ట్ లెఫ్టే ఇదే బిల్డింగ్లో ఉంటుంది అన్నమాట. ఇక్కడ మనకి డైనింగ్ ఉంటుంది, పార్సిల్స్ ఇక్కడ కూడా అన్నీ ఉంటాయి. ఒకసారి లోపలికి వెళ్దాము. ఇది బిల్డింగ్ అయితే సేమ్ అక్కడ ఏం ఐటమ్స్ ఉంటాయి ఇక్కడ కూడా అన్నీ అవే ఉంటాయి అన్నమాట. మెస్ లోపల అయితే ఇది అనమాట. మెస్ అంటే మెస్లా కాదు, ఇది ఒక హౌసే. హౌస్లోనే ఇంట్లోనే టేబుల్స్, ఫుల్ ఏసీ సిట్టింగ్ అయితే ఉంది. ఇక్కడికి వచ్చి పార్సిల్స్ తీసుకోవాలనుకుంటా. టేక్ అవే కిచెన్లో ఏంటంటే మీకు ఓన్లీ నాన్ వెజ్జే ఉంటుంది. ఇక్కడికి వచ్చారంటే మాత్రం తింటాకైనా పార్సిల్కైనా వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు ఉంటాయి అన్నమాట.